తెలంగాణలో మరో ఎన్నికల నిర్వహణకు రంగం సిద్ధమవుతోంది. కొత్త ఏడాదిలో మిగిలిన స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం రెడీ అవుతోంది. ఇందులో భాగంగా కీలక ముందడుగు వేసింది. ఓటర్ల తుది జాబితాను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించింది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ఇటీవల తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. దీంతో పల్లెల్లో ఎన్నికల సందడి కొనసాగింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు ఎక్కువ మంది గెలవగా తర్వాతి స్థానంలో బీఆర్ఎస్ మద్దతుతో పోటీ చేసిన సర్పంచ్లు ఉన్నారు. ఇక మూడో స్థానంలో బీజేపీ నిలిచింది. ఈ ఎన్నికలు ప్రశాంతంగా ముగియటంతో తెలంగాణలో మరో స్థానిక సంస్థల ఎన్నికల సమరానికి రంగం సిద్ధమైంది. రాష్ట్రంలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం సిద్ధమవుతుంది. ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో ఓటర్ల సవరణ జాబితా సిద్ధం చేయాలని ఈసీ నిర్ణయించింది. డిసెంబర్ ముప్పైవ తేదీ నుంచి ఓటర్ల లిస్టు సవరణ ప్రక్రియ ప్రారంభం కానుండగా వచ్చే ఏడాది జనవరి పదిలోపు పూర్తి చేయనుంది. జనవరి ఒకటిన ఓటర్ల జాబితా ముసాయిదాను విడుదల చేయనున్నారు. ఈ లిస్టుకు సంబంధించి ప్రజలు, రాజకీయ పార్టీల నుంచి వచ్చిన అభ్యంతరాలు పరిశీలించిన తర్వాత జనవరి పదిన తుది జాబితా విడుదల చేస్తారు. దీని ఆధారంగా ఎన్నికలను నిర్వహిస్తారు. రాష్ట్రంలోని నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్లలో ఎన్నికలు జరగనున్నాయి. కరీంనగర్, మంచిర్యాల, నిజామాబాద్, కొత్తగూడెం, మహబూబ్ నగర్, రామగుండం కార్పొరేషన్లకు ఎన్నికలు జరగనున్నాయి. ఇక జనవరిలో ఓటర్ల జాబితా సిద్ధం కానుండగా ఫిబ్రవరిలో మున్సిపాలిటీ, కార్పొరేషన్ల ఎన్నికలు జరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా అదే నెలలో జరిపే ఛాన్స్ ఉంది. దీంతో ఫిబ్రవరిలో తెలంగాణలో మరో స్థానిక సంస్థల ఎన్నికల కోలాహలం ప్రారంభం కానుంది. ఇటీవల సర్పంచ్ ఎన్నికలు ముగియగా కొత్త సర్పంచ్ల ప్రమాణ స్వీకారం చేశారు.